ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని ఈ సిక్స్ రోడ్ వైపు అయితే ఉన్నాము. ఈ ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన పనులు అయితే బాగా జరుగుతున్నాయి. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ లో చూడొచ్చు. మధ్యలో రోడ్డు వైపు ఏంటంటే ఈ కంకర్ చిప్స్ అవన్నీ పోసి హైట్ అయితే పెంచుకుంటున్నారు. ఈ ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి వెలగపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. ఇటువైపు ఈ ఈ సిక్స్ రోడ్డు వైపు ఏంటంటే E six N ten road junction దగ్గర సీఎం గారి ఇల్లు కూడా ఉంటుంది. అది కూడా మీరు బ్యాక్ సైడ్ లో చూడొచ్చు. అదే అన్నమాట సీఎం గారి ఇల్లు. ఈ రోడ్డుకు సంబంధించిన పనులు చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ సిక్స్ రోడ్డుకి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ప్రెసెంట్ ఇప్పుడు ఏమేమి పనులు జరుగుతున్నాయి, ఈ రోడ్డు ఇప్పుడు ఎలా ఉందా అని చెప్పి దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati seed capital area master plan మ్యాప్లో ఈ సిక్స్ రోడ్డు ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యి ఎక్కడితో ఎండ్ అవుతుందో నేను మీకు ఇక్కడ డీటెయిల్గా చూపిస్తాను. ఈ ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి వెలగపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. ఇక్కడ మీకు ఎండింగ్ పాయింట్ కూడా చూడొచ్చు. ఈ E six road ending point ఇదే అనమాట. అనంతవరం విలేజ్ క్రాస్ అయిన తర్వాత ఇది ఎండ్ అవుతుంది. ఒక విధంగా ఈ ఈ సిక్స్ రోడ్డు ఏంటంటే ఈ సెవెన్ రోడ్డుకి వెళ్ళి కనెక్ట్ అవుతుంది. ఇదంతా అనంతవరం విలేజ్ ఏరియా అనమాట. ఇక్కడ నుండి ఈ సిక్స్ రోడ్డు ఎలా వెళ్తుందో కూడా మీరు చూడొచ్చు. ఈ ఈ సిక్స్ రోడ్డు వైపే సి సిబిఎన్ గారి సొంత ఇంటి నిర్మాణం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ three star hotel, five four star హోటల్కి ల్యాండ్ అలొకేట్ చేశారు. ఇంకా జర్నలిస్ట్కి కేటాయించే ల్యాండ్ వైపు నుండి క్రాస్ అయ్యి అయితే వెళ్తుంది. అలాగే ఇక్కడ ఒక చోట హెచ్పిసిఎల్కి ల్యాండ్ అలొకేట్ చేశారు. ఇంకా ఇది వచ్చేసి కోర్ క్యాపిటల్ ఏరియాలో చిన్మయ మిషన్ స్కూల్, సద్భావన స్కూల్కి ల్యాండ్ అలొకేట్ చేసిన ఏరియా అనమాట.
ఆ ఏరియా క్రాస్ అయిన తర్వాత ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఇది వెలగపూడి ప్రెజెంట్ రన్నింగ్‌లో ఉన్న సచివాలయం ఏరియా అనమాట. ప్రెజెంట్ ఈ రోడ్డుకి సంబంధించిన పనులైతే చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. మధ్యలో రోడ్డు ఏదైతే ఉందో బీఆర్టీ రోడ్డు, ఆ బీఆర్టీ రోడ్డునైతే రెడీ చేస్తున్నారు. దాన్ని హైట్ అంటే కంకర హైట్ లెవెల్‌లో ఏస్తున్నారు. త్వరలో దానిపైన క ఈ తార్ రోడ్డు అయితే వేస్తారు. ఈ ఈ సెవె ఈ సిక్స్ రోడ్డు వచ్చేసి వెలగపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో ఎండ్ అవుతుందని చెప్పా కదా! ఇది మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది టోటల్ డిస్టెన్స్. ఈ రోడ్డు నిర్మాణం పనులు వచ్చేసి ఆర్వీఆర్ అనే కంపెనీ వాళ్ళు చేస్తున్నారు. మొత్తం మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఈ రోడ్డు నిర్మాణంలో భాగంగా ఏంటంటే water supply network, storm water drain, sewage, ఇంకా పవర్, ఇంకా I C T lines, reuse water network అవన్నీ ఏర్పాటు చేస్తారు. ఈ రోడ్డు వచ్చేసి సబార్టియల్ రోడ్డు. ఇక్కడ మీకు ఒక జంక్షన్ వచ్చింది చూసారా? ఇది వచ్చేసి E six N twelve road junction అంటారు. అంటే ఒక విధంగా core capital area starting point అనమాట. నేను ఇందాక చూపించాను కదా చిన్మయ మిషన్ స్కూల్ అయ్యని చెప్పి. అలాగే రిజర్వ్ బ్యాంక్కి ఈ జంక్షన్లోనే ల్యాండ్ అలొకేట్ చేశారు. ఇదంతా కోర్ క్యాపిటల్ ఏరియా అనమాట మొత్తం మొత్తం. ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోని రైట్ సైడ్ వచ్చేసి ఈ జస్టిస్ సిటీ ఏరియా, అంటే హైకోర్టు, జడ్జెస్ బంగ్లాస్ అవన్నీ ఉంటాయి. ఇంకా లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే N G Os officers towers, group D officers towers, ఇంకా గెస్టెడ్ ఆఫీసర్స్ టవర్స్ అవన్నీ ఉంటాయి. ఇది సబార్టియల్ రోడ్ అని అన్- అని చెప్పా కదా! ఇది వచ్చేసి ఫిఫ్టీ మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటుంది. ఈ road two plus two plus టూగా అయితే నిర్మిస్తున్నారు. రెండు లైన్లు వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్తో ఉంటుంది. అలా మొత్తం ఆరు లైన్లతో అయితే ఉంటుంది. అంటే seven point five meters, seven point five meters, ఇంకో సెవెన్ పాయింట్ ఫైవ్ మీటర్స్ మధ్యలో రోడ్డు. మొత్తం రైట్ ఆఫ్ వే వచ్చేసి ఫిఫ్టీ మీటర్స్ అనమాట. ఇది వచ్చేసి E six N twelve road junction అంటారు. ఈ జంక్షన్ కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా కీలకమైన రోడ్డు అన- అనమాట ఎన్ ట్వెల్వ్ రోడ్డు. ఇది కోర్ క్యాపిటల్ ఏరియాలోని మెయిన్ రోడ్డు. కోర్ క్యాపిటల్ ఏరియాలో మనకి ఎన్ లెవెన్, ఎన్ ట్వెల్వ్ ఈ రెండు రోడ్ల మధ్యలోనే కోర్ క్యాపిటల్ ఏరియా ఉంటుంది. ఈ core capital area starting point వచ్చేసి ఆ, అంటే ఈ రాయపూడి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి శాఖమూరుతో ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు అయితే ఎండ్ అవుతుంది. ఈ ఎన్ ట్వెల్వ్ రోడ్డు నిర్మాణ పనులు ఎన్సీసీ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. అలాగే ఎన్ లెవెన్ రోడ్డు నిర్మాణ పనులు వచ్చేసి ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ఆ ఎన్ లెవెన్ రోడ్డు లింగాయపాలెం నుండి ఐనవోలు వరకు అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ E six N thirteen road junction కూడా వస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి ఎన్ థర్టీన్ రోడ్ అనమాట. ఈ ఎన్ థర్టీన్ రోడ్డు వైపే మనకి కృష్ణా నదిలో ఐదు పాయింట్ రెండు కిలోమీటర్ల భారీ బ్రిడ్జిని కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇది కూడా చాలా కీలకమైన రోడ్డు అనమాట ఎన్ థర్టీన్ రోడ్డు. ఈ ఎన్ థర్టీన్ రోడ్డు మొత్తం ఎలివేటెడ్ కారిడార్తో అయితే ఉంటుంది.
ఈ ఎన్ థర్టీన్ రోడ్డు రాయపూడి దగ్గర నుండి స్టా స్టార్ట్ అయ్యి శాఖమూరుతో ఎండ్ అవుతుంది. మొత్తం ఎనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ ఎన్ థర్టీన్ రోడ్డుకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఆర్వీఆర్ అనే కంపెనీ వాళ్ళు రెండు వందల యాభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ సర్వీస్ రోడ్లు, యూటిలిటీస్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఎన్ థర్టీన్ రోడ్డు దాటిన తర్వాతే మనకి రైట్ సైడ్ వైపు తుళ్ళూరు విలేజ్ ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఆర్వీఆర్కి సంబంధించిన క్యాంప్ ఆఫీసు, అలాగే బ్యాచింగ్ ప్లాంట్లు, కన్స్ట్రక్షన్ సైట్లు అవన్నీ చూడొచ్చు. ఈ ఏరియా వైపు భారీగా బ్యాచింగ్ ప్లాంట్లు కానీ, కన్స్ట్రక్షన్ సైట్లు కానీ అవన్నీ నిర్మించుకున్నారు. అలాగే ఇక్కడ మీకు కనిపిస్తున్న కన్స్ట్రక్షన్ సైట్ వచ్చేసి ఎన్ సెవెన్ ఫోర్టీన్ రోడ్డు వైపు ఉన్నది. అది వచ్చేసి బిఎస్ఆర్ కంపెనీ వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. ఇది ఎన్ ఫోర్టీన్ రోడ్డు. ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్డు బోరుపాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి శాఖమూరుతో ఎండ్ అవుతుంది. మొత్తం ఎనిమిది పాయింట్ రెండు కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఆ రోడ్డు నిర్మాణ పనులు కూడా ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళే చేస్తున్నారు. ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్డు వైపే మనకి ఆ ఫోరెన్సిక్ ల్యాబు, ఇంకా జెడ్ఎస్ఐ అంటే జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా, ఇంకా ఇగ్నో యూనివర్సిటీ అవన్నీ ఉంటాయి. ఈ ఏరియా మొత్తం మీరు చూడొచ్చు ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.